నా జీవితంలో అతిపెద్ద రిస్క్ Jio అని అన్న అంబానీ. అనిల్ అంబానీ ఏమన్నారంటే అతని జీవితంలో అతిపెద్ద రిస్క్ అట Jio అన్నది. Jio రూపం టెలికాం రంగంలో రీఎంట్రీ చేయడం అనేది తన జీవితంలో తీసుకున్న అతిపెద్ద రిస్క్ అని రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ అభివర్ణించారనమాట. అత్యంత అధునాతనమైన డిజిటల్ టెక్నాలజీని భారత్లో పరిస్థితులు ఇంకా అనువుగా లేవని, ఆ వెంచర్ ఆర్థికంగా విఫలమవుతుందని విశ్లేషకులు హెచ్చరించినప్పటికీ వెనక్కి తగ్గలేదని ముఖేష్ అంబానీ చెప్పుకొచ్చారు. ఒకవేళ విశ్లేషకులు చెప్పింది నిజంగానే జరిగి ఉంటే దేశాన్ని డిజిటల్ బాట పట్టించడం Jio కీలక పాత్ర పోషించిన నేపథ్యంలో ఆ మాత్రం రిస్క్ తీసుకున్న తప్పులేదనిపించింది అని చెప్పుకొచ్చారన్నమాట. మెక్సికన్ కంపెనీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఈ విషయం చెప్పుకొచ్చారు. మేము ఎప్పుడు పెద్ద రిస్క్లే తీసుకున్నాం, మాకు భారీ స్థాయి ముఖ్యం. మేము ఇప్పటి వరకు తీసుకున్న అతిపెద్ద రిస్క్ జియోనే. అప్పట్లో మా సొంత డబ్బును ఇన్వెస్ట్ చేసాం, నేను మెజారిటీ వాటాదారుగా ఉన్నాను అనమాట. ఫోర్ జీ మొబైల్ నెట్వర్క్ విస్తరణ కోసం రిలయన్స్ ఇండస్ట్రీస్ కోట్ల కొద్ది డాలర్లు ఇన్వెస్ట్ చేస్తున్న క్రమంలో ఈ టెక్నాలజీ భారత్ అనువైన పరిస్థితులు లేవని, డబ్బంతా వృధా అవుతుందని కొందరు విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. కానీ మా కంపెనీ బోర్డుకు నేను ఒకటే చెప్పాను, ఇదంతా మన సొంత డబ్బు, మహా అయితే దీనికి మనకు పెద్దగా ఆదాయం రాకపోవచ్చు, పర్వాలేదు, దీంతో దేశాన్ని డిజిటల్ చేయవచ్చు, భారత్ సంపూర్ణంగా మార్చివేయచ్చు. ఆ విధంగా దేశం కోసం రిలయన్స్ గొప్ప మేలు చేసినట్టు అవుతుంది, అత్యుత్తమ వివరాలు ఇచ్చినట్టు అవుతుంది అని ముఖేష్ అంబానీ పేర్కొన్నారు. రెండు వేల పదహారు ప్రారంభంలో Jio నేడు నలభై ఏడు కోట్ల మంది యూజర్లతో ఫైవ్ జీ క్లౌడ్ ఏ సర్వీసులను కార్యకలాపాలు దేశంలో అగ్రగామి టెలికాం సంస్థగా ఉందన్నమాట. ఇంటర్వ్యూ సందర్భంగా ముఖేష్ అంబానీ తన తండ్రి ధీరుభాయ్ అంబానీ గుర్తు చేసుకున్నాడు. రిలయన్స్ అనేది ఒక నిరంతర ప్రక్రియ, ఈ సంస్థ చిరకాలం ఉండాలి, నా తర్వాత నీ నీ తర్వాత కూడా రిలయన్స్ కొనసాగాలి, నువ్వు చూడాలని నాన్న చెప్పుకొచ్చారని, మా తదనంతరం కూడా రిలయన్స్ ఉంటుందని ఆయనకు మాటిచ్చానని, రెండు వేల ఇరవై రిలయన్స్ గోల్డెన్ జూబ్లీ వేడుకలు జరుపుకుంటుందని, కానీ వందేళ్ళు పూర్తి చేసుకున్న తర్వాత కూడా రిలయన్స్ భారతదేశం మానవాళికి సేవ చేయాలని కొనసాగించాలని నేను కోరుకుంటున్నానని, అది ఖచ్చితంగా జరుగుతుంది గాఢంగా నమ్ముతున్నానని ముఖేష్ అంబానీ చెప్పుకొచ్చారు. ప్రపంచంలో ప్రతి ఐదేళ్ళకోసారి లేదా పదేళ్ళకోసారి మారిపోతుంది. మనం బిజినెస్ స్కూల్లో నేర్చుకున్న దానికి పూర్తి విరుద్ధంగా జరుగుతుంది. మేము అలాంటి పరిస్థితుల సవాలు విసిరాం. రిలయన్స్ పంతొమ్మిది వందల అరవైలో ఒకలాగా, రెండు వేల డెబ్బైలో, ఆ తర్వాత రెండు వేలలో, రెండు వేల ఇరవైలో మరోలా మారింది. ఇప్పుడు పూర్తిగా భిన్నంగా మారింది. రిస్క్ మేనేజ్మెంట్ విషయానికి వస్తే ఒకవేళ పరిస్థితులు ఘోరంగా దిగజారితే బయటపడమని అని ఆలోచించాలి. మేము చే ఏం చేసినా చేసినా మా ఉద్యోగులు కళ్ళల్లో చూసి నిజాయితీగా మాట్లాడగలిగేలా ఉండాలని, ముప్పై నలభై ఏళ్ళ క్రితం నేను వ్యక్తిగతంగా ఒక సిద్ధాంతం పెట్టుకున్నానని, ఆ సంస్థ సంస్థ అంత గొప్ప రిస్క్ అయినా కాపాడగలిగే ధీమా బీమా వచ్చిందని చెప్పుకుంటామట. డీప్ టెక్ అధునాతన తయారీ కంపెనీగా ఎదగాలని రిలయన్స్ లక్ష్యం. మన దగ్గర సరైన టాలెంట్, సరైన లక్ష్యం అంటూ ఉంటే ఎక్కడికైనా వెళ్ళాలి, కోరుకుంది ఎలా సాధించాలన్నది ఏదో విధంగా కనుక్కుంటాం అని రిలయన్స్ డిఎన్ఏలో ఉందని చెప్పుకుని. ఈ విధంగా రిలయన్స్ పెద్ద రిస్క్ చేసి Jio ద్వారా దేశంలో అందరికీ ఉపయోగపడేట్టు మంచి పని చేసింది రిలయన్స్.
రిలయన్స్ అంటే
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.